బ్యాక్. ఇవాళ విశాఖలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పర్యటిస్తారు. ఐఎన్ఎస్ హిమగిరి, ఐఎన్ఎస్ ఉదయగిరి యుద్ధ నౌకలు రాజ్నాథ్ సింగ్ చేతుల మీదుగా తూర్పు నౌకాదళంలో చేరుతాయి. వేర్వేరు షిప్ యార్డులో తయారై ఒకేసారి ఒకే చోట నేవీలో ప్రవేశించడం వీటి ప్రత్యేకత. ప్రాజెక్ట్ 17Aలో మొదటిదైన స్టెల్త్ ఫ్రిగేట్ హిమగిరి F-34ని కోల్కతాలోని గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ నిర్మించారు. ఉదయగిరి F-35ని ముంబైలోని మజ్గాన్ డాక్ షిప్ బిల్డర్స్ రూపొందించారు. భారత నౌకాదళం వార్షిప్ డిజైన్ బ్యూరో రూపొందించిన 100వ నౌక కూడా ఇదే కావడం విశేషం. వీటిని పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేశారు. ఒక్కొక్కటి 6,700 టన్నులు కలిగిన ఈ ఫ్రిగేట్లు వీటికి ముందున్నటువంటి శివాలిక్ క్లాస్ ఫ్రిగేట్ల కంటే 5% పెద్దవి. వీటికి ఉపరితలం నుంచి ఉపరితలంపైకి ప్రయోగించే క్షిపణులు, మీడియం రేంజ్ ఉపరితలం నుంచి గగనతలంలోకి ప్రయోగించే క్షిపణులు, 76 mm medium range gun, 30 mm 12.7 mm ఆయుధాలు, యాంటీ సబ్మెరైన్, సముద్ర అంతర్భాగంలో ప్రయోగించే ఆయుధాలు అమర్చారు. ప్రపంచ దేశాలపై అమెరికా టారిఫ్ల పిడుగు పడుతోంది. ఇందులో భారత్పై మరింత ఎక్కువగానే గుర్రుగా ఉన్న డొనాల్డ్ ట్రంప్ సుంకాల మోత మోగిస్తున్నారు. ఇప్పటికే 25% టారిఫ్లు అమలు చేస్తుండగా తాజాగా మరోసారి మరో 25% సుంకాలు విధించేందుకు అంతా రంగం సిద్ధమైంది. రేపటి నుంచి అదనపు 25% సుంకాలు కూడా అమలు చేయనున్నట్లు ఇప్పటికే ట్రంప్ ప్రకటించారు. అయితే భారత్పై 50% సుంకాలు విధిస్తే పలు రంగాలపై తీవ్ర ప్రభావం పడుతుందని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, నిపుణులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. దీనిపై చర్చించేందుకు ప్రధాని మోడీ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలోని పీఎంఓ ఉన్నత స్థాయి సమీక్ష నేడు జరగనుంది. ఈ క్రమంలోనే ట్రంప్ టారిఫ్లపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పందించారు. భారత్పై విధించే అమెరికా అదనపు సుంకాల తేదీ దగ్గర పడిన వేళ ప్రధాని నరేంద్ర మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. తాజాగా తన సొంత రాష్ట్రం గుజరాత్లో పర్యటిస్తోన్న ఆయన అహ్మదాబాద్లో నిర్వహించిన భారీ బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించారు. భారత్లోని రైతులు, పశుపోషకులు, చిన్న పరిశ్రమల ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని తెలిపారు. ఇలాంటి వారి విషయంలో తాము రాజీ పడే ప్రసక్తి లేదని తేల్చి చెప్పేశారు. అయితే తాము తీసుకునే నిర్ణయంతో తమపై తీవ్రంగా ఒత్తిడి పెరిగే అవకాశాలున్నాయని, అయినప్పటికీ ఆ ఒత్తిడిని భరిస్తామని ప్రధాని మోడీ స్పష్టం చేశారు.
భారత్ నుంచి వచ్చే దిగుమతులపై మొదటి 20% సుంకాలు విధించిన ట్రంప్ ఆ తర్వాత అదనంగా మరో 25% ప్రకటించిన సంగతి తెలిసిందే. రెండో దశ సుంకాలు ఈ నెల 27వ తేదీ నుంచి అమల్లోకి రానుండగా దీన్ని పొడిగిస్తారని తాను ఆశించడం లేదని వైట్ హౌస్ వాణిజ్య సలహాదారులు పీటర్ నరావో ఇటీవలే వెల్లడించారు. అయితే తమపై విధించిన అదనపు సుంకాలు అనుచితమని, అన్యాయమని ఇప్పటికే భారత్ ఖండించింది. భారతదేశ ప్రయోజనాలే ముఖ్యమని, వాటిని కాపాడుకునేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని తేల్చెప్పింది. అమెరికా విధించిన భారీ సుంకాల కారణంగా భారత్లోని వస్త్రాలు, ఆభరణాలు, రొయ్యలు, ఇతర ఎలక్ట్రానిక్స్ వంటి శ్రమ ఆధారిత పరిశ్రమలను తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు నత్తనడకన సాగుతున్నాయి. గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రజలకు మెరుగైన వైద్యం అందించడం కోసం కార్పొరేట్ స్థాయిలో నిర్మిస్తున్న ఆసుపత్రి పనులు ముందుకు సాగడం లేదు. చెన్నూరులో 15 కోట్లతో 100 పడకల ఆసుపత్రి భవనానికి అప్పటి ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు శంకుస్థాపన చేశారు. ఈ క్రమంలోనే 80% పనులు పూర్తయ్యాయి. గత ప్రభుత్వ హయాంలో పనులు చురుగ్గా సాగాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 19 నెలలు గడుస్తున్నా మిగిలిన పనులు పూర్తి కాలేదు. గత ప్రభుత్వం నిరుపేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించేందుకు మంచి ఆలోచనతో 15 కోట్ల నిధులతో 100 పడకల ఆసుపత్రి ఏర్పాటు కృషి చేసింది. కానీ ఇప్పటి ప్రభుత్వం ఆసుపత్రిపై మొండి వైఖరి చూపిస్తోంది. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మంత్రి హోదాలో ఉండి కూడా ఆసుపత్రిని పూర్తి చేయలేకపోతున్నారు. నిరుపేదలకు వైద్యం కోసం మంచిర్యాల, కరీంనగర్, హైదరాబాద్ వెళ్లాల్సి వస్తోంది.
ప్రస్తుతం ఉన్న ఆసుపత్రిలో కనీస వసతులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆసుపత్రిలో ఒక ఈసీజీ, ఎక్స్రే లేకుండా ఈ ఆసుపత్రి ఉందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పేషెంట్స్కు చిన్న దెబ్బ తగిలితే వేరే ఆసుపత్రికి రిఫర్ చేస్తున్నారని స్థానికులు వాపోతున్నారు. జిల్లా మంత్రి వివేక్ వెంకటస్వామి చొరవ తీసుకుని పూర్తి కాకుండా మిగిలి ఉన్న ఆసుపత్రి పనులు త్వరగా పూర్తి చేస్తే ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందే అవకాశం ఉందని వారు కోరుతున్నారు.
కేంద్రంలో నిర్మాణం అవుతున్నటువంటి 100 పడకల ఆసుపత్రి యొక్క నిర్మాణము 80% వరకు పూర్తయినప్పటికీ ఇటీవల ఆ పనుల లోపల జాప్యం నెలకొని ఉన్నది. గత ప్రభుత్వ హయాంలో చురుకుగా జరిగినటువంటి పనులు నేడు పూర్తిగా నత్తనడకన సాగుతూ దాదాపుగా నిలిచిపోయే స్థితికి చేరుకున్నాయి. మరి ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛ ఏదైతే కార్పొరేట్ వైద్యము గ్రామీణ ప్రాంత ప్రజలకు అందాలి, అదేవిధంగా పేద ప్రజలకు అందాలనేటువంటి లక్ష్యంతో నిర్మాణం జరుగుతూ ఉంటే ఈ ప్రాంత ప్రజలందరూ చాలా సంతోషపడ్డారు. కానీ ఇవాళ నిర్మాణం నిలిచిపోవడంతో ఈ ప్రాంత ప్రజలు నిరాశ చెందుతా ఉన్నారు. మరోవైపు ఇక్కడ మాతా శిశు హాస్పిటల్ నిర్మిస్తామని చెప్పి దాంట్లోపల ఇప్పుడు ప్రస్తుతము 30 పడకల.
రైట్ now కరీంనగర్లో మంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
రాత్రిపూట యాత్రలు చేసి ప్రజలను కలవకుండా ఒకసారి బీసీ ఆయనే బీసీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు తీసేసినప్పుడు ఒక బీసీ నాయకుడిగా స్పందించినాడు అంటే బీసీ ఆయనే అంటున్నాడు, బీసీ కాదని ఆయన అంటున్నాడు. ఆయన చూస్తే ఏమంటే గజనీ సినిమా గుర్తొస్తుంది. దాని హీరోకు 15 నిమిషాల కంటే ఏం గుర్తురాదు, మళ్ళీ ఏం గుర్తులేదు, 15 నిమిషాల మళ్ళీ ఏం గుర్తులేదు, అన్న గుర్తురాదు. ఆయనను ఆయన ఎవరు తెలిసి చెప్పండి ఎవరికైనా. కరీంనగర్ ప్రజలు ఆయన గుర్తుపడతారా? ఒకసారి వార్డు మెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ కొట్లాడి చేసి సమస్యల మీద కొట్లాడితే వాళ్ళు ప్రజలకు తెలుస్తుంది. అక్కడ రాహుల్ గాంధీ ఏమో ఓట్లు తీసేస్తున్నారు అంటారు. ఇప్పుడు కరీంనగర్లా ఒక్కొక్క ఇంట్లో 200 ఓట్లు మైనార్టీ ఇళ్లలో ఉన్నాయి. గతంలో సునీల్ రావు గారు కంప్లైంట్ ఇచ్చారు. ఆ ఓట్లు ఎవరు పడతాయి? దొంగ ఓట్లు పడ్డారు, ఓట్లు పడ్డాక గెలవలే వాళ్ళు. ఓట్లు వేసుకున్నా గెలవలే వాళ్ళు. మైనార్టీలలో ఒక్కొక్క ఇంట్లో 50-50 ఇండ్లున్నాయి కరీంనగర్లో ఉన్నాయి. మేము ఫిర్యాదు కూడా చేస్తాం, తొలగించలే. ఆ ఓట్లు ఎటు పడతాయి? అయినా గెలవలే వాళ్ళు.
అనేది అన్ని ఆయన ఏం మారుతున్నా ఆయనకు అర్థమవుతలేదు. అవగాహన రహితం ఆయనకు. ముంగట ఇద్దరు కూడా టెక్క టక్క విజిల్ లేగానే రెచ్చిపోయి మాట్లాడతారంటే చెప్పండి మీరు, ఓట్లు అక్కడిక్కడ వేసే అవకాశాలు ఉంటాయా? ఇలా బీసీ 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 అని బీసీ నాకు కూడా విమర్శిస్తారు. బీసీ రిజర్వేషన్ ఏమంటే ముస్లిం రిజర్వేషన్ ఇస్తారు. బీసీ రిజర్వేషన్ ఏమంటే ముస్లిం రిజర్వేషన్ ఇస్తారు. ఉపరాష్ట్రపతిగా బీసీ అభ్యర్థులు నిలబెడితే వీళ్ళు ఓడగొట్టే ప్రయత్నం చేస్తారు. వీళ్ళు ఏం బీసీ నినాదం ఇవ్వాలా? పోనీ అగ్రవర్ణ రెడ్డిని నిలబెడితే ఆ రెడ్డిలో తృప్తిపడడం వాళ్ళే వెళ్తున్నారు. ఓడిపోయే దాంట్లో రెడ్డి నిలబెడతారా మీరు అంటున్నారు. ఓడిపోయే కాడ రెడ్డిని తెలంగాణలో నిలబెడతారా అని వాళ్ళే అంటున్నారు. ప్లస్ మాకు ఈడబ్ల్యూఎస్ ఇచ్చిండు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు నిర్ణయించిన అభ్యర్థికే మేము ఓటు వేస్తామని చెప్పి అగ్రవర్ణాలు అందరూ డిసైడ్ ఉన్నారు. వాళ్ళు ఎంపీ కూడా డిసైడ్ ఉన్నారు, విశ్వాసం ఉన్నోళ్ళు.
అంటే వాళ్ళు ఏమంటారంటే రాహుల్ గాంధీ మహాదేవపూర్ అది బయట పెట్టిన తర్వాత దేశవ్యాప్తంగా మాకు ఈ అనుమానాలు ఉన్నాయి, తెలంగాణలో కూడా ఈ ఎంపీ.
మేము అట్లా మరి వాళ్ళ ఎంపీ ఆ 8 కూడా మేమే గెలుస్తున్నాం, ఆ 8 కూడా మేమే గెలుస్తున్నాం. ఏం తీసి పెడతాం ఏంది? ఇప్పుడు పోయినసారి ఉంటే, పోయినసారి అసెంబ్లీలో మేము 8 సీట్లు ఎట్లా గెలుస్తాం? మేము 8 సీట్లు ఎట్లా గెలుస్తాం? మేము ఎమ్మెల్యే కాదు, అధికారం మాదే వస్తుంది కదా. కర్ణాటకలో ఎట్లా వస్తుంది అధికారం మీకు? తెలంగాణలో అధికారం ఎట్లా వస్తుంది? హిమాచల్ అధికారం ఎట్లా వస్తుంది మీకు? అన్నింటిలో మేము అధికారంలోకి వస్తాం కదా. పార్లమెంట్లో తక్కువ సీట్లు ఎందుకు వస్తాయి మాకు పోయినసారి కంటే? కాబట్టి ఇది అవగాహన లేకుండా మాట్లాడము, ఏదో బండి సంజయ్ తిడితే బ్రేకింగ్లు వస్తాయని మాట్లాడము. లాస్ట్ నాకు ఏం చెప్పినట్టు నేను ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఫోన్ చేసి, అన్న ఆయన బాధ అది కాదు, ఆయనకు సెక్యూరిటీ కూడా ఇస్తలేరు, ఆయనకు అటు ఇటు గన్మెన్లు వేసుకుని తిరిగిన షోక్ బాగున్నది, ఆయన ఎక్కడ టార్గెట్ కాదు, ఆయన బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తాడు, బీఆర్ఎస్ మనిషి అనే, కాబట్టి బీజేపీని తిడితే అక్కడిక్కడ యాత్రను అడ్డుకుంటారు, అడ్డుకుంటే సెక్యూరిటీ పేరుతో గన్మెన్లు వేసుకుని తిరగాలని చెప్పి షోక్ ఉన్నది కాబట్టి ఇది చేస్తుండు. ఆయన వాడు మెంబర్ కూడా మా పార్టీలే నవ్వుకుంటున్నారు ఆయన మాటలు చూసి. ఈ తెలంగాణలో ఓటు చోరు ఎక్కడిది, ఆ బీహార్లో చేస్తేనే మొత్తం డ్యామేజ్ కథ లెక్క అయిపోయింది పరిస్థితి. ఆడ ఇక్కడ ఓటు చోరు ఎక్కడిది, 8 మంది మేము కాంగ్రెస్ ఎంపీలకు గెలిచినాం, మేము గెలిచా కూడా ఓటు చోరీ అంటే కూడా నమ్ముతాడు అన్న? ఇది నేను గెలిచాక వెంటనే ఎందుకు ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలే, ఎందుకు పిటిషన్ వేయలే? ఆయనను ఎవరు నియమించారో వాళ్ళ చెప్తున్న వాళ్ళే కొట్టుకునే పరిస్థితి వచ్చింది ఇవాళ. ధన్యవాదాలు.
సార్, అన్న, తెలంగాణలో
బీజేపీ.
మేము ఎన్నికలు ఉన్నా లేకున్నా సనాతన ధర్మం కోసం, హిందూ సమాజం కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం పక్కా భారతీయ జనతా పార్టీ ముందు ఉంటది. ఎన్నికల కోసం కాదు, ఎన్నికలు ఉన్న ధర్మం గురించి చెప్తాం, ఎన్నికలు లేకుండా ధర్మం కోసం కొట్టాడుతాం. జైలుకు పోయినాం, లాఠీ చార్జ్ దెబ్బలు తిన్నాం మేము. భైంసాలో పేద హిందువుల ఇల్లు కాలబెట్టప్పుడు ఏడవేలు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, పేదల ఇల్లు కాలబెట్టప్పుడు ఏడవేలు కాంగ్రెస్ వాళ్ళు. అనేక మంది యువకుల మీద పీడీ యాక్ట్ పెట్టింది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ఏడవైంది? గోహత్య జరుగుతుంటే కాంగ్రెస్ వాళ్ళు ఏడవేరు. మేము కొట్లాడుతున్నాం, నిరంతరం కొట్లాడుతున్నాం. భైంసాప్పుడు ఎన్నికలు అయినా కొట్లాడినాం, అరెస్ట్ అయినాం. ఇవాళ పరిస్థితి ఏంది? మక్కాకు పోతే మీరు ఏం చేస్తున్నారు? అన్ని ఫెసిలిటీ ఇస్తున్నారు, పైసలు ఇస్తున్నారు, వాళ్ళకి సపరేట్ బడ్జెట్ ఇస్తున్నారు. ఇలా ఒక పేదోడు అయ్యప్ప గుడి, అయ్యప్ప శబరిమల పోవాలంటే పోలేని పరిస్థితి, దర్శనం అంటే పోలేని పరిస్థితి. లాస్ట్ ఏం చేస్తారు? ఇవాళ వినాయక నవరాత్రులు వస్తే ఏం చేస్తుండ్రు? ఇవాళ తెలంగాణ మొత్తము ఒక భయానక పరిస్థితిలో వినాయక నవరాత్రులు జరుపుకునే పరిస్థితి. పోలీస్ పర్మిషన్ అంటున్నారు, ఫైర్ పర్మిషన్ అంటున్నారు, ఎలక్ట్రిసిటీ పర్మిషన్ అంటున్నారు, రెవెన్యూ పర్మిషన్ అంటున్నారు. పోయినసారి ఎక్కడ వినాయకుని పెట్టారు, ఆడ పెడితే కూడా రోడ్డు అడ్డం ఉందంటారు. ప్రజలకు లేని ఇబ్బంది మీకెందుకు? సౌండ్ పెట్టద్దు, గుళ్ళల్లో సౌండ్ పెట్టద్దు అంటే బాగా చెప్తా పెడతాం సౌండ్, ప్రజలకు ఇబ్బంది కాకుండా చట్టానికి లోబడి పక్కా పెడతాం సౌండ్. జులు తీసుకోవద్దు, ఈ టైం వరకు తీసుకోవాలి. ఇది మీరు చేసేది. మేము దేవుణ్ణి నమ్ముకున్నామా, దేవుళ్ళ పార్టీ.
ఏపీ లిక్కర్ స్కామ్ నిందితుల రిమాండ్ నేటితో ముగియనుంది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. 12 మంది నిందితులు రిమాండ్లో ఉన్నారు. సిట్ అధికారులు నిందితులను ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు. గుంటూరు, విజయవాడ, రాజమండ్రి సెంట్రల్ జైల్లో నిందితులు రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు.
AP liquor scam నిందితుల రిమాండ్ నేటితో ముగియనుంది. దానికి సంబంధించిన breaking news చూస్తున్నాం. 12 మంది నిందితులు రిమాండ్లో ఉన్నారు. సిట్ అధికారులు నిందితులను ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తారు. గుంటూరు, విజయవాడ, రాజమండ్రి సెంట్రల్ జైలులో నిందితులు రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. ఇక లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా ఏపీ బ్యూరో చీఫ్ క్రాంతి సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, యాక్చువల్లీ ఇవాళ నిందితులందరినీ కూడా ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నట్టుగా సమాచారం. మొత్తం 12 మందిని కూడా.
Good morning Ramana. మద్యం కుంభకోణం కేసులో ముడుపుల ద్వారా కొల్లగొట్టిన 3,500 కోట్లని ఎలా దారి మళ్లించారో ఒక పట్టిక రూపంలో వివరాలు సమర్పించాలని విజయవాడ ఏసీబీ ఈ న్యాయస్థానం సిట్టుని ఆదేశించిన పరిస్థితి ఉంది. ఇక ఫోరెన్సిక్ నివేదికలు పొందుపరచాలంటూ కూడా ఏసీబీ న్యాయస్థానం నిర్దేశించింది. నిందితుల జాబితాలోని సంస్థలకు సంబంధించిన ప్రతినిధులు వారి హోదాల వివరాలు కూడా సమగ్రంగా ఇవ్వాలంటూ కూడా ఏసీబీ న్యాయస్థానం అటు సిట్ కి సూచించిన పరిస్థితి అయితే ఉంది. ఈ కేసులో ఈ జులై 19న సిట్ దాఖలు చేసిన ప్రాథమిక అభియోగ పత్రంలోని పలు అంశాలపైన మరింత స్పష్టత సమాచారం కోరుతూ అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఏసీబీ కోర్టు సిట్ కి నిన్న మెమో జారీ చేసింది. మొత్తం 21 అంశాలని అందులో ప్రస్తావించడం జరిగింది. 3 రోజుల్లోగా ఈ వివరాలు సమర్పించాలి అంటూ కూడా దర్యాప్తు అధికారులకి సంబంధించి ఏసీబీ కోర్టు ఆదేశాలు కూడా జరిగింది. ఇక ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే రిమాండ్ ఖైదీలుగా ఉన్న అందరికి 12 మంది నిందితులకి సంబంధించి కూడా ఈ రోజుతో రిమాండ్ ముగియడంతో అటు లిక్కర్ స్కామ్ కి సంబంధించిన నిందితులందరినీ కూడా ఈ రోజు ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు హాజరుపరచనున్నారు. అటు గుంటూరు, విజయవాడ జిల్లా జైల్లో, రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్న నిందితులు విజయవాడ జిల్లా జైల్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటు చాణక్య, పైలా దిలీప్, సజ్జల శ్రీధర్ రెడ్డి, ధనంజయ రెడ్డి, ఇక కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, చెవిరెడ్డితో పాటు వెంకటేష్ నాయుడు, గుంటూరు జిల్లా జైల్లో బాలాజీ కుమార్ యాదవ్ తో పాటు నవీన్, రాజమండ్రి జైలు నుంచి మిథున్ రెడ్డిని వీళ్ళందరినీ కూడా ఈ రోజు మరికొద్దిసేపట్లోనే ఏసీబీ కోర్టుకి హాజరుపరచనున్నారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ఈ రోజుతో రిమాండ్ ముగుస్తున్న నేపథ్యంలో మళ్ళీ ఏసీబీ కోర్టులో రిమాండ్ విధిస్తారా, లేదు వీళ్ళకి బెయిల్ వచ్చే అవకాశం ఉందనేది కూడా మరికొద్దిసేపట్లోనే తెలిసే అవకాశం ఉంది. ఈ కేసులో సంబంధించి ఇప్పటికే 2 ఛార్జ్ షీట్లు అయితే సిట్ అధికారులు కోర్టుకి సమర్పించిన పరిస్థితి. ప్రాథమిక ఛార్జ్ షీట్ తో పాటు మధ్యంతర ఛార్జ్ షీట్ ను కూడా సమర్పించారు. దానిలో సవరణలకు సంబంధించి మొత్తం 21 అంశాలతో అందులో ప్రస్తావించింది. మొత్తం 3 రోజుల్లోగా సమర్పించాలంటూ కూడా ఏసీబీ కోర్టు అధికారులు సిట్కి సంబంధించి ఏసీబీ కోర్టుకు సంబంధించిన న్యాయస్థానం సిట్ అధికారులు కూడా కోరిన పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో దానికి సంబంధించి కూడా అధికారులు కోర్టుకి 3 రోజులు సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఈ రోజు మరికొద్దిసేపట్లోనే వీళ్ళందరినీ కూడా రిమాండ్ ముగిసిన 12 మందిని కూడా న్యాయమూర్తి ముందు హాజరుపరిచే అవకాశం అయితే ఉంది. Ramana.
Okay, thank you Kranti.
బీహార్లో రాహుల్ గాంధీ ఓటర్ అధికార యాత్ర కొనసాగుతోంది. బ్రేకింగ్లో చూస్తున్నాం. యాత్రలో తెలంగాణ cmrevanth reddy పాల్గొన్నారు. రేవంత్ రెడ్డి సహా deputy CM Bhatti, TPCC chief Mahesh Kumar Goud, మంత్రులు ఉత్తమ్, సీతక్క, పొన్నం, పొంగులేటి పాల్గొన్నారు. బీహార్లో ఓట్ల తొలగింపుపై రాహుల్ పోరాటం చేస్తున్నారు. ఓటర్ జాబితాలో అక్రమాలను ఎండగట్టడానికి, ఓటు హక్కును కాపాడేందుకే ఈ యాత్ర చేపట్టినట్లు రాహుల్ తెలిపారు. బీహార్లో రాహుల్ గాంధీ ఓటర్ అధికార యాత్ర కొనసాగుతోంది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. యాత్రలో తెలంగాణ cmrevanth reddy పాల్గొన్నారు. రేవంత్ రెడ్డితో పాటు deputy CM Bhatti, TPCC chief Mahesh Kumar Goud, మంత్రులు కూడా పాల్గొన్నారు. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఓటర్ అధికార యాత్ర విశేషాలు ఏమిటి? ఆల్రెడీ చాలా కోలాహలంగా సాగుతున్నట్టుంది.
రైట్ రమణ, cmrevanth reddy ఇవాళ బీహార్ లో జరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ పాదయాత్ర బీహార్ ఓటర్ జాబితా సవరణకు సంబంధించి పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. దానికి సంబంధించి ఓటర్ అధికార్ యాత్ర పేరుతో రాహుల్ గాంధీ పాదయాత్ర చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి దీనికి తెలంగాణ కాంగ్రెస్ మద్దతు తెలుపుతూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు TPCC chief Mahesh Kumar Goud, CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రులు కూడా ఈ యొక్క ఓటర్ అధికార్ యాత్రలో పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఇవాళ నిన్న మధ్యాహ్నం cmrevanth reddy తెలంగాణ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీ చేరుకున్నారు. అక్కడ ఏఐసిసి అగ్రనేతలైనటువంటి కేసీ వేణుగోపాల్ తో భేటీ అయ్యారు. అదేవిధంగా బీసీ రిజర్వేషన్ సంబంధించి తెలంగాణ ఎంపీగా ఉన్నటువంటి అభిషేక్ మనోజ్ సింఘ్వీకి తో కూడా న్యాయ సలహాలను కోరినటువంటి పరిస్థితి అయితే ఉంది. సుప్రీంకోర్టుకు వెళ్తే ఏ విధమైన అడ్డంకులు ఉంటాయి, మరో సాధ్యాసాధ్యాలు ఏంటి అనేటటువంటి అంశానికి సంబంధించి దీనిపైన చర్చించారు. మరోవైపు కేసీ వేణుగోపాల్ తో కూడా నిన్న CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka భేటీ అయి తెలంగాణ రాజకీయాలపైన చర్చించారు. అయితే ఇవాళ ఉదయం 8 గంటలకు ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా బీహార్ దర్భంగా ఎయిర్పోర్ట్ కు cmrevanth reddy చేరుకున్నారు. ఆయనతో పాటు టిపిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వారితో పాటుగా పొన్నం ప్రభాకర్, పలువురు నేతలు కూడా ఉన్నారు.
10వ రోజుకు బీహార్ లో 10వ రోజుకు చేరుకున్నటువంటి రాహుల్ గాంధీ ఓటర్ అధికారి యాత్రలో ఇవాళ సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, తెలంగాణ కాంగ్రెస్ నేతలు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొద్దిసేపటి క్రితమే ఈ 10వ రోజు ఓటర్ అధికారి యాత్ర కూడా ప్రారంభమైంది. పెద్ద ఎత్తున ఎన్నికల సంఘం అటు ఓట్ల తొలగింపు చేస్తా ఉంది. ఓటర్ జాబితా సవరణకు సంబంధించి దాదాపు 65 లక్షల మంది ఓటర్లను తొలగిస్తూ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో కూడా ఎస్ఐఆర్ కు వ్యతిరేకంగా ఇప్పటికే పార్లమెంటు లోపల బయట నినాదాలు చేస్తూ నిరసన తెలిపిన నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో అటు ఇవాళ రాహుల్ గాంధీ యాత్రలో పార్టిసిపేట్ చేసేందుకు కూడా సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పలువురు ముఖ్య నేతలు కూడా ఈ దర్భంగా ఎయిర్పోర్ట్ నుంచి బీహార్ కు చేరుకున్నారు. ఆ బీహార్ లో జరుగుతున్నటువంటి ఈ యొక్క పాదయాత్రలో కూడా వీరందరూ పాదయాత్రలో పార్టిసిపేట్ చేసి రాహుల్ గాంధీ యాత్రకు మద్దతు తెలుపబోతా ఉన్నారు.
Thank you Raju.